విజయవాడ పశ్చిమ జాబ్ మేళాకు విశేష స్పందన. మధ్యాహ్నం 2 గంటల వరకు సుమారు 2500 మంది నిరుద్యోగ యువతి యువకులు తమ ఉద్యోగ అవకాశాల కోసం దరఖాస్తు. నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చిన నిరుద్యోగులు. విజయవాడ పశ్చిమ చరిత్రలోనే ఒక నూతన అధ్యాయానికి నాంది పలికిన పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఒక ఎమ్మెల్యే స్వయంగా నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించే కార్యక్రమం జాబ్ మేళాను స్వయంగా ఎమ్మెల్యే శ్రీకారం చుట్టడం తొలిసారిగా సుజనా చౌదరి.
So I request everyone, please, students కావచ్చు, ఎన్రోల్ చేసుకునే వాళ్ళు కావచ్చు, కంపెనీస్ ఇంకా సెటిల్ డౌన్ అవ్వవు కాబట్టి వాళ్ళకి రావాల్సిన పేపర్స్ అన్ని వాళ్ళకి వచ్చేదాకా దయచేసి కొంచెం బయట ఇంట్లో కూర్చోగలరు. And I request
Teja, hi.
మీ నెంబర్ తర్వాత వాళ్ళు కొంచెం క్రౌడ్ క్లియర్ చేయండి ప్లీజ్. ఫస్ట్ నాకు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను సార్, దయచేసి టెంట్ ఏరియాని క్లియర్ చేయగలరు. కంపెనీస్ ని సెటిల్ డౌన్ అవ్వడానికి కొంచెం అవకాశం కల్పించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఉన్నారు, ఆ కంపెనీస్ దగ్గర కొంచెం క్రౌడ్ క్లియర్ చేయండి. First settle down. Sir, దయచేసి ఏరియాని క్లియర్ చేయగలరు. ఒక్క 15 నిమిషాలు మీరు మాకు ఇస్తే పూర్తిగా సెటిల్ డౌన్ అవుతుంది. చాలా ఫాస్ట్ గా మీకు దయచేసి అర్థం చేసుకోండి. మీరు ఇక్కడికి వచ్చి ఎంప్లాయ్మెంట్ కి రిజిస్ట్రేషన్ చేసుకుని బయోడేటాలు ఇచ్చి వెళ్ళిపోవడం పని కాదు.